ఈరోజు మా ఇంటిలో పైప్ లైన్ అరేంజ్మెంటు, బోర్వెల్లు, సంపు, నీళ్లు మిద్దెపైకి పోవడం, పైనుంచి కిందికి రావడం మొదలైన విషయాలన్నీ వివరిద్దాం. ప్రస్తుతం ఇక్కడ బోర్వెల్ వేసి చెట్లకు నీళ్లు పారిస్తున్నాం. ఓకే, ఈ సెటప్ కింద బోర్వెల్ ఉన్నది. నాలుగు వందల యాభై అడుగుల నుంచి సబ్మర్సిబుల్ పంపు ద్వారా పైకి వస్తుంది. ఇది ఇలా వచ్చి ఇలా పైకి వెళ్తుంది. ఇలా పైకి వెళ్ళి అలా పోతుంది. ఇక్కడ వచ్చేసి స్టార్టరు ఆన్ ఆఫ్. ఇలా పైన వెళ్ళిన తర్వాత ఇలా పైకి పైకి వెళ్తుంది. ఇక్కడ ఒక వాల్వ్ ఉన్నది. ఇలా పైకి వెళ్ళి ఆ పైన సంపులోకి నీళ్ళు వెళ్ళి పెద్ద పెద్ద డ్రమ్ములు మూడు ఉన్నాయి వాటర్ స్టోరేజ్. పైనుంచి మళ్ళీ ఇలా కిందికి వస్తాయి. ఇలా కిందికి వచ్చి ఇక్కడ కిచెన్ వేస్ట్ ఒకటి, వాష్ బేసిన్, హ్యాండ్ వాష్ ఒకటి ఇలా వెళ్ళి మళ్ళీ పైనుంచి కిందికి ఇక్కడ పని మనుషులు గిన్నెలు కడుక్కోవడానికి మామూలు వాటర్ ఒకటి.
ఆఫ్ చేసేయి,
ఇక్కడ వాటర్ స్టోరేజ్ ట్యాంక్ ఉన్నది. ఇందులో నుంచి చిన్న మోటార్ ద్వారా పైకి ఎక్కిస్తాము. ఇది టెన్ డేస్కి ఒకసారి వర్షాలు లేనప్పుడు అలా నీళ్ళు పోస్తాము.
ఆఫ్ చేసేయి.